Hi hello welcome to Bigg Boss eight. ఇక్కడంతా అన్లిమిటెడ్ మొదలైంది, మూడు రోజులైంది, కానీ రెండో రోజు నుంచి రచ్చ రాసుకుంది. జనరల్గా బిగ్ బాస్లో ఒక వారం రోజుల తర్వాత గొడవలు స్టార్ట్ అవుతాయి, కానీ ఈ బిగ్ బాస్ ఎయిట్లో మాత్రం ఇక్కడంతా అన్లిమిటెడ్ అనుకుంటూ వచ్చారు కదా. మరి అన్లిమిటెడ్ అంటే ఏదైనా అన్లిమిటెడ్ కావచ్చు, అందుకని ఫన్ అనేది ఏం కనపడలేదు, కానీ గొడవలు మాత్రం అన్లిమిటెడ్ అని అర్థమైపోయింది. బిగ్ బాస్ కావాల్సింది కూడా అన్ గొడవలే కాబట్టి ఆ గొడవల్ని కంటిన్యూ చేశారు. మరి రెండవ రోజే నామినేషన్ ప్రక్రియ మొదలైంది. దానికంటే ముందు చీఫ్లను ఎన్నుకున్నారు. ఒక టాస్క్లో గెలిచి నైనిక, నిఖిల్ టాస్క్లో గెలిచారు. వాళ్ళిద్దరిని చీఫ్గా చేశారు. ఎందుకంటే ఇక్కడ కెప్టెన్ లేడు కాబట్టి చీఫ్లు ఉంటారన్నాడు. ఆ చీఫ్లు కూడా ముగ్గురు ఉంటారని చెప్పాడు. ఆ ముగ్గురుట్లో ఇద్దరు టాస్క్ల వల్ల గెలిచారు. వాళ్ళిద్దరు కలిసి ఒక్కరిని చీఫ్గా తీసుకొచ్చు అనేసరికి నిఖిల్ ఇద్దరు కలిసి వాళ్ళిద్దరి అభిప్రాయంతో యాష్మి గౌడ్ని తీసుకున్నారు. యాష్మి గౌడ్ని ఎందుకు తీసుకున్నారు కారణం కూడా చెప్పాలనేసరికి ఆ చెప్పిన కారణం కరెక్ట్ లేదని చెప్పేసి సోనియా గొడవకు దిగింది. ఇద్దరి మధ్య గొడవలు జరిగినాయి. ఇద్దరు నుంచి నలుగురు నలుగురు మొత్తం టోటల్గా హౌస్ అంతా రసాభాస అయిపోయింది. ఇదే టైంలో బిగ్ బాస్ ఇదే అదని అనుకున్నాడేమో నామినేషన్ ప్రక్రియ మొదలెట్టాడు. మరి గొడవకు ఆద్యం పోసినటువంటి సోనియాని ఇమ్మీడియట్గా నామినేషన్ ప్రక్రియలో ముందుగా మీరే నామినేషన్ చేయని చెప్పేసి ఆమెకి ఆమె పేరు పిలిచేసరికి అందరూ షాక్ అయ్యారు. అది జనరల్గా బిగ్ బాస్ కావాల్సింది అదే, ఎవరైతే గొడవ పెట్టుకుంటారో ఎవరైతే గెలుకుతారో వాళ్ళనే కదా ముందు చేస్తాడో. అలా బిగ్ బాస్ ఏం చేశాడంటే సోనియాని నామినేషన్ చేయమని చెప్పాడు. ఒక్కొక్క కంటెస్టెంట్స్ ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ ఇద్దరు కంటెస్టెంట్లని నామినేషన్లో వేస్తే చీఫ్లు ఒకరిని సేవ్ చేసి ఒకరిని ఫైనల్ చేయాలని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడు. సో అలా బిగ్ బాస్ సోనియా పేరు ప్రకటించగానే ముందు నేనుంచే మొదలెట్టు అనగానే సభలో అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే అప్పటికే సోనియా అందరితో గొడవ పెట్టుకుని ఉంది. సో ఆమెనే ఆమెతోటే స్టార్ట్ చేద్దామని బిగ్ బాస్ అనుకున్నాడేమో. బిగ్ బాస్ కావాల్సింది కూడా అదే కాబట్టి మొత్తానికైతే సోనియాతో స్టార్ట్ చేశాడు. సోనియా వచ్చేసి బేబక్క, ప్రేరణ ఇద్దరి పేర్లు చెప్పింది. బేబక్క గురించి యాజ్ యూజువల్గా తను అంతకుముందు రోజు జరిగినటువంటి కిచెన్లో గొడవ గురించి చెప్పింది. దానివల్లనే నేను మిమ్మల్ని చేస్తున్నాను తప్ప నాకు వేరే ఏ విధమైనటువంటి లేదు అని చెప్పాడు. తను కూడా ఓకే అన్నది. అంటే ఎందుకంటే ఆ గొడవ అంతకుముందు జరిగినప్పుడు చాలాసార్లు కూడా తను తనకు అర్థం కావట్లేదు బేబక్కి అతను ఎందుకు గొడవ అవుతుంది అనేది కూడా, ఎందుకంటే సైలెంట్గానే ఉంది పాపం. సోనియా మాత్రం చాలా అనేసింది. సో ఆ మాట అది అది సద్దుమణిగింది, ఆమె కూడా ఒప్పేసుకుంది, అయిపోయింది. ఈ ప్రేరణ దగ్గరికి వచ్చేసరికి సరైన కారణం చెప్పు, నువ్వు చెప్పింది సరైన కారణం కాదు, నామినేషన్ వేసావంటే డెడ్లీ డెఫినెట్గా కంపల్సరీ అది మంచి పాయింట్ అయి ఉండాలి, సిల్లీ పాయింట్లకు వేయొద్దు అంటూ ఆమె గొడవ పెట్టుకుంది. పెద్ద గొడవ అయిపోయింది. ఆ తర్వాత చీఫ్గా ఉన్నటువంటి యాష్మి గౌడ్ ఫట్న పరిగెత్తుకొచ్చేసి బేబక్కని ఫైనల్ చేసింది, ప్రేరణని సేవ్ చేసింది. ఇది అయిపోవడంతో నబీల్ వచ్చాడు. నబీల్ వచ్చేసి నాగమణికంఠ బేబక్కని నామినేషన్ వేశారు. సో నాగమణికంఠ యాజ్ యూజువల్గా తను నామినేషన్ కాదుగా, తను ఏది చెప్పినా తను తీసుకోలేడు, ఇమీడియట్గా రియాక్ట్ అవుతుంటాడు. అంతేకాదు మనం మొదటి నుంచి కూడా చూస్తున్నాం మనం, ఫస్ట్ డే నుంచి సెకండ్ డే, సో ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు కూడా నామినేషన్ చేసి వాళ్ళు చెప్తున్నటువంటి పాయింట్ కూడా వినిపించుకోకుండా తను ఎంతసేపటికి తన యొక్క ఫ్లాష్ బ్యాక్ అంటే నేను చాలా కష్టాల నుంచి వచ్చాను, నేను చాలా ఇది, మా అమ్మ చనిపోయింది, మా వైఫ్ నేను వదిలేసి వచ్చాను, ఈ మాటలు చెప్తుంటూ తన వైపు ఏదో సింపతి కోరుకుంటున్నాడన్న బిల్డప్ కనపడుతుంది. బహుశా మరి ఏందో తెలియదు, ఇంకా నాలుగు రోజులు అయితే కానీ తెలుస్తుంది. కానీ తన మాటల్లో మాత్రం ఆడియన్స్ నుంచా లేదా కంటెస్టెంట్ నుంచా లేదా బిగ్ బాస్ నుంచా ఎవరి నుంచి ఏం కోరుకుంటుండో మొత్తానికైతే తను అనుకున్నది మాత్రం చెప్పేస్తున్నాడు. తను ఏదో మొత్తానికి వాళ్ళ నుంచి కోరుకుంటున్నాడు అంటే సింపతి అనేది కోరుకుంటున్న విషయం అర్థమైపోతుంది. సో బేబక్క యాజ్ యూజువల్గా ఆ కిచెన్దే ఏదో చెప్పాడు. తర్వాత ఆమె మింగిల్ అవ్వట్లేదని చెప్పాడు నబీలు. బేబక్క అందరిలో మింగిల్ కాకపోవడం ఏంది, ఆమె పాప అందరినీ కలిసిపోతుంది, అందరితో కలిసి తిరుగుతుంది, అంతా అందరికంటే ముందుగా తనే వెళ్ళి మాట్లాడుతుంది, అన్నీ చేస్తుంది. కానీ అతను చెప్పినటువంటి రీజన్ నాకు కూడా కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే తను అందరితో మాట్లాడట్లేదు అని చెప్పడం అనేది నబీల్ ఒక్కడు ఎవరితో మాట్లాడతలేదేమో. నబీల్తో మాట్లాడాలంటే నబీల్ వెళ్ళి అందరు కలవచ్చు కదా, అతను రాకపోతే అతను మాట్లాడకపోతే అప్పుడు అనాలి. కానీ తను కలవలేదు, ఇద్దరిని ఇక్కడ కూర్చొని ఆమె రాలేదంటే ఎందుకు వస్తుంది కదా, పాయింటే కదా. సో ఆ చెప్పినటువంటి పాయింట్, ఆ రెండు పాయింట్ ఇద్దరికి అదే చెప్పాడు. మరి నబీల్ ఎంతమందిని కలిశాడు ఏందనేది మనం ఈ రెండు రోజులు అయితే మనకు కనిపించలేదు, చూద్దాం ఫర్దర్గా ఉంటాడేమో తెలియదు. సో ఇది అయిపోగానే మళ్ళీ యాష్మి గౌడ్ అని వచ్చేసి నాగమణికంఠకి ఫైనల్ చేసింది, బేబక్కను సేవ్ చేసింది. తర్వాత శేఖర్ బాషా వచ్చాడు. శేఖర్ బాషా వచ్చి నాగమణికంఠ బేబక్క మళ్ళా సేమ్ ఇద్దరిని దింపాడు. తను కూడా నాగమణికంఠతో తన కారణం చెప్పకముందే నాగమణికంఠ రియాక్ట్ అయ్యాడు. ఇద్దరి మధ్యలో చాలాసేపు వాగ్వాదం రచ్చ రచ్చ జరిగింది. నాగమణికంఠ మాట్లాడిన మాటలు భాషకి అంత రుచించలేదు. సో మొత్తానికైతే వాళ్ళు అది అయిపోయింది. ఆ తర్వాత బేబక్కకు తన కారణం చెప్పాడు, యాక్సెప్ట్ చేసింది. ఈలోపు నైనిక వచ్చేసి నాగమణికంఠని ఫైనల్ చేసింది, బేబక్కని సేవ్ చేసింది. తర్వాత బేబక్క వచ్చింది. బేబక్క వచ్చి నబీల్ని పృథ్వీని నామినేషన్ చేసింది. నబీల్ని నామినేషన్ చేసి నేను నువ్వు నన్ను చేసావు కాబట్టి నేను నిన్ను చేయడం చేస్తున్నాను అనుకోకు, నాకు పాయింట్ ఉంది అందుకనే చేశానంటూ తన పాయింట్ అయితే తను చెప్పింది. ఆ తర్వాత పృథ్వీ కాసేపు రచ్చ చేశాడు. తన మొత్తానికైతే వాళ్ళిద్దరికి కారణాలు ఏదో చెప్పింది. చెప్పిన తర్వాత వాళ్ళకి గొడవ, పృథ్వీ కథను మాత్రం ఎక్కువ గొడవ జరిగింది. ఆ పృథ్వీ మధ్యలో నిఖిల్ దూరాడు. నిఖిల్ తోటి కూడా కొద్దిసేపు రచ్చ జరిగిన తర్వాత నిఖిల్ వచ్చేసి పృథ్వీని ఫైనల్ చేశాడు.
నబీల్ని సేవ్ చేశాడు. సో ఇంతవరకు జరిగింది నిన్న. మళ్ళీ ఈరోజు ఇంకొంతమంది నామినేషన్లోకి ఉంటారు కాబట్టి ఇప్పటి వరకు అయితే ఎక్కువగా నాగమణికంఠ, బేబక్క ఇద్దరు చేశారు. రాబోయే కంటెస్టెంట్స్ కూడా వీళ్ళనే చేస్తారని అర్థమైపోతుంది. సో మొత్తానికి ఫైనల్గా ఈ వారం బయటికి వెళ్ళేది ఎవరో తెలియాలంటే మనం ఈ రెండు మూడు రోజులు ఆగాలి. కానీ బిగ్ బాస్ ఎయిట్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala media. Thank you.